Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్కి అయితే వచ్చేసాము. చక్కగా ఏ బ్లాక్లోనే మన mudra sarees అండి. సో మగవాళ్ళకి ముచ్చటైన చీరలు దొరికే షాప్, ఏకైక షాప్ మన mudra sarees అన్నమాట. చాలా చాలా కలెక్షన్ అయితే ఉంటుంది వీళ్ళ దగ్గర. సో చూస్తున్నారు కదా, తక్కువ ప్రైజెస్ నుంచి ఎక్కువ ప్రైజెస్ వరకు, అంటే మీకు పెళ్ళికి కావాల్సిన పెట్టుబడి చీరల నుంచి ఫుల్ ఫ్లెజ్డ్గా వెడ్డింగ్ స్పెషల్ పట్టు సారీ వరకు A to Z collection అయితే ఉంటుంది మనకి మన mudra sarees వాళ్ళ దగ్గర. అండ్ అలాగే డ్రెస్సెస్ కలెక్షన్ కానీ ఇగో చూస్తున్నారు ఎంత మనకి నారాయణపేట ఫ్యాన్సీ డిజిటల్, అలాగే ఇప్పుడు మనకి ట్రెండింగ్ అవుతున్న కలెక్షన్ మంచిగా ఈ జరీ బార్డర్ సారీస్ కానీ సిల్వర్ పట్టు, గోల్డ్ డబల్ హెవీగా లైట్ వెయిట్లో. సో మీకు నచ్చేటట్టుగా మీకు మెచ్చేటట్టుగా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి. ఈవెన్ క్యాటలాగ్స్ కలెక్షన్ కూడా చూసుకోవచ్చు. బాక్సెస్ వెరైటీస్ కూడా మనకి చాలా collection, that with reasonable prices కూడా ఉంటుంది. అలాగే క్యాటలాగ్స్ కూడా చూడండి. ఇంకా చాలా ఒకటి రెండు అని అయితే నేను మెన్షన్ చెయ్యను, ఎందుకంటే ఇక్కడ మీకు అర్థమైతేనే ఉంటుంది ఎంత కలెక్షన్ అయితే ఇక్కడ మీకు ఉన్నదో షాప్లో అనేది. సో ఇక్కడ మీకు వన్ ఏంటంటే కొరియర్ లేదు, డైరెక్ట్గా వచ్చేస్తే చాలా చీరలు చూసుకోవచ్చు అనమాట మీరు. ఇప్పుడు మేము వీడియో పర్పస్ ఏంటంటే జస్ట్ కొన్ని కలెక్షన్ షేర్ చేస్తాం. అదే మీరు డైరెక్ట్ వస్తే అంటే వీళ్ళు చెప్పే ఫ్యాబ్రిక్ కానీ ప్రైస్ కానీ వర్తబుల్ ఉందా లేదా చూసుకొని మీరే హ్యాపీగా ఫీల్ అయ్యి కూడా పర్చేస్ అనేది చేసుకోవచ్చు. సో ఆ రీజన్తోనే మనకి వీళ్ళు ఏంటంటే ఆన్లైన్ అయితే లేదు, చక్కగా మీరు ఆఫ్లైన్ డైరెక్ట్ వచ్చి చూసి మీకు నచ్చిన సారీ కలెక్షన్ అన్నీ కూడా అయితే పర్చేస్ చేసేసుకోవచ్చు. చాలా రీజనబుల్ ప్రైజెస్కి అయితే ఇస్తూ ఉంటారు. అండ్ ఈ రోజు మన mudra sarees నుంచి మీ అందరి కోసం కూడా మంచి పట్టు సారీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. అది కూడా ఫుల్ ఆఫర్ సారీ కలెక్షన్ అనమాట. మీకు 10,000కి 10 sarees ఉన్నాయి, 5,000కి 3 sarees ఉన్నాయి, అండ్ అట్లాగే 10,000కి 4 sarees. ఇట్లా డిఫరెంట్ కలెక్షన్ అండ్ ప్యాటర్న్స్ ఉన్న సారీస్ అయితే షేర్ చేస్తాను. వీడియో అనేది ఎవరు ఎక్కడ కూడా స్కిప్ అవుట్ చేయకుండా అయితే చూసేసేయండి.
అందరికీ నమస్కారం. గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్ అండి. షాప్ నెంబర్ 77, 78, Mudra sarees అండి. ఇవాళ వచ్చేసరికి పట్టు చీరలు ఈ క్రిస్మస్, సంక్రాంతి, జనవరి 1కి అంత ఆఫర్ ఇస్తున్నానండి. చూడండి, ఐటమ్ వచ్చేసరికి 10,000కి 10 పట్టు చీరలు అండి.
ఓకే.
ఏదైనా ఈచ్ 1000 అండి. ఇప్పుడు చూసారు కదా, ఐటమ్ ఇట్లా వస్తుందండి. ఈ ఐటమ్ వచ్చేసరికి ఇదిగో, ఇది పళ్ళు.
ఓకే.
ఇదండి పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ప్లెయిన్ బుట్ట అండ్ శారీ కూడా ఇట్లా వస్తుందండి.
ఓకే.
సో చూసారు కదా, శారీ ఇలా వస్తుంది. ఇది చూడండి, పళ్ళు తర్వాత ఫ్రంట్. ఇప్పుడు లంగావని స్టైల్ అంటారు కదా, సో అట్లా అనమాట.
అవునవును.
పళ్ళు అండ్ ఫ్రంట్, శారీ మొత్తం బుట్ట అండి.
ఓకే. అంటే ప్లిట్స్ నుంచి మనకి బుటా వస్తుంది అనమాట, half and half style.
అవునండి, అవును, ఇట్లా వస్తుంది.
Okay.
దీనిలో ఏంటంటే కలర్స్, డిజైన్స్ అనేది మారుతూ ఉంటుందండి. అన్ని ఇవే వస్తాయని చెప్పలేను. ఇవ్వండి Colours చూడండి, ఇట్లా వస్తాయి.
Okay.
డిజైన్స్ కానీ ఐటమ్ కానీ ఇలా వస్తుంది. ఇవన్నీ 10,000కి 10 పట్టు చీరలు అండి.
ఓకే.
ఈచ్ వన్ మీకు 1000 పడుతుంది. సో ఇవన్నీ చూస్తారు కదా, వెరైటీస్ ఇట్లా వస్తుంది ఈ ఐటమ్ అనేది. సో ఇంకోటి కూడా ఉంది దీనిలో, ఇంకో డిజైన్ కూడా ఉందండి. ఇవ్వండి ఇట్లా వస్తుంది, ఇది కూడా చూడండి.
కలర్స్ కూడా మంచి బ్రైట్ కలర్స్ ఉన్నాయి.
శారీ మొత్తం ఇది, శారీ మొత్తం ఇట్లా బుట్టాలు వస్తాయండి మొత్తం కూడా. ఇవ్వండి శారీ మొత్తం బుట్టా వస్తుంది.
ఓకే.
పళ్ళు అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి. వర్క్ కూడా చేసుకోవచ్చు.
Okay. So 1 metre blouse.
చూసారు కదా, ఇందులో వచ్చేసరికి కలర్స్ ఇవ్వండి ఇట్లా వస్తాయి.
అంటే సెట్ వైజ్ కూడా కావాలన్నా తీసుకోవచ్చు అనమాట రీసెల్లర్.
సెట్ వైజ్ కావాలన్న వాళ్ళకైనా ఇస్తాము, విడిగా ఒకటి రెండు కావాలన్నా కూడా ఇస్తామండి.
ఓకే.
సో ఇట్లా వస్తాయి కలర్స్ అన్నీ కూడా చూసారు కదా. ఇవి 6 కలర్స్ అండి ఇందులో. ఇట్లా చార్ట్ అనేది ఇలా వస్తుంది. ఇంకో ఐటమ్ ఉందండి ఇందులోనే.
ఓకే.
ఇవన్నీ కూడా మీకు ఏదైనా 10,000కు 10.
ఓకే.
ఇవ్వండి,
అంటే ఇది మనకి ఎట్లా సార్ ఇప్పుడు ఫుల్ 10,000కి 10 తీసుకోవాలా లేదా మినిమం 5?
10 తీసుకోవాలని లేదండి, ఈచ్ వన్ ఒకటైనా ఇస్తాము, ఒకటైనా ఇస్తాము.
మినిమం? ఆహా!
ఇదిగోండి ఇది పళ్ళు, సారీ ఇది పళ్ళు, శారీ అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
ఓకే. <coughs> హ్మ్. హ్మ్. ఓకే.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
హుహు.
శారీ మొత్తం కూడా మీకు ఇలా ఇదిగోండి, శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది డిజైన్.
ఓకే.
చూసారు కదా. ఇందులో మీకు మళ్ళీ కలర్స్, డిజైన్స్, మోడల్స్ చాలా ఉన్నాయండి.
హుహు.
ఇదిగోండి
ఈవెన్ క్రాప్ టాప్స్, లెహెంగాస్ కూడా బాగుంటాయండి. అసలు 1000 రూపీస్ వర్త్‌లో కలెక్షన్ అయితే చాలా బాగుంది. మినిమం మీరు అంటే యాక్చువల్‌గా ఇంతవరకు వస్తున్నారు కాబట్టి హ్యాపీగా ఒక 5 సారీస్ అలా తీసుకున్నా కూడా బాగుంటుంది. 5000కి 5 ఆర్ 10,000కి 10 sarees ఎలా అయినా ఇంట్రెస్ట్ మీది, కలెక్షన్ అయితే వీళ్ళది అనేటట్టుగా అయితే ఉంది. సో మంచి designs and colour chart set to set కూడా అయితే ప్రిఫర్ చేసుకోవచ్చు. రీసెల్లర్స్కి అయితే the best offer అండి. And next one more design అయితే చూసేద్దాం. సో ఇప్పుడు నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. ఇవేంటి సాయి గారు మనకి ఈ కలెక్షన్?
ఇది 5000కి 3 అండి. అందులోనే ఇందాక చూపించాను కదా కలంకారీలోని ఇందాక పళ్ళు ఇది అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుందండి.
ఓకే.
ఇది బ్లౌజ్ వర్క్ కూడా చేయించుకోవడానికి బాగుంటుంది. సో శారీ మొత్తం కూడా మీకు ఇలా వస్తుంది.
ఓకే.
ఇదిగోండి కలంకారీ బార్డర్ వచ్చి ఇలా వచ్చేస్తుంది full work.
ఆహా! Full. Okay. So full heavy అయితే వస్తుందండి. 5000కి 3. అయితే ఇది మనం సెట్ టు సెట్టే తీసుకోవాలి. ఇదే కాదు, ఇందులో చాలా కలెక్షన్ అయితే ఉంది. వన్ బై వన్ అయితే షేర్ చేస్తాను.
నెక్స్ట్ వచ్చేసరికి ఈ పట్టు చీరలు అండి, ధర్మవరం పట్టు, కంచి పట్టు అన్నీ వస్తాయి ఇందులో. 5,000కి 3 అండి, 5000కి 3 కాంబో అండి, 3 తీసుకోవాలి.
ఆహా! ఓకే.
సో ఇలా దీనిలో ఏంటంటే అన్ని ఫ్యాబ్రిక్స్ వస్తాయి. ఇందులోనే తలంబరాలు వస్తుంది, అన్ని వెరైటీస్ వస్తాయండి. చూసారు కదా, ఇది ఇట్లా వస్తుంది, తలంబరాల చీరలు కూడా వస్తాయి.
ఓకే.
సో ఇవన్నీ కూడా 5000కి 3 అండి.
సో ఆఫర్ బాగుందండి. చక్కగా పెళ్లి కూతురు చేసినప్పుడు ఎంగేజ్మెంట్ పర్పస్, తలంబ్రాల సారీ, రథానికి ఇలా డిఫరెంట్గా అయితే తీసుకోవచ్చు. ముచ్చటగా 3 చీరలు కేవలం 5000 రూపాయలకి అయితే ఇచ్చేస్తున్నారు మన ముద్రా సారీస్ వాళ్ళు. వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లో అయితే ఉంటుందండి షాప్ అనేది. అసలు సారీస్ డిజైన్స్ కలర్స్ కూడా చూస్తున్నారు కదా, చాలా బాగున్నాయి అనమాట. మనకి మంచి bright and light colour.
ఇందులో Kalamkari కూడా వస్తుంది, కలంకారీ డిజైన్స్ కూడా వస్తాయి.
Okay, చూడండి మంచి డిఫరెంట్ డిజైన్స్.
పట్టులో కూడా కలంకారీ వస్తుంది.
ఓకే.
సో అండి, చూస్తున్నారు కదా, వెరైటీస్ అన్నీ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్స్.
ఓకే.
ఇదిగోండి, కలంకారీ మళ్ళీ ట్రెండ్లోకి వస్తుంది.
ఓకే.
సో చూస్తున్నారు కదా, అన్ని వెరైటీస్ ఇందులో అన్నీ ఉంటుందండి. సో మీరు అన్నీ మేము చూపించలేం కాబట్టి షాప్ విజిట్ చేయండి. షాప్ విజిట్ చేస్తే ఐటమ్ వెరైటీస్ అనేది చాలా వస్తుంది. సో ఇందులోని ఇంకా వెరైటీస్ మీకు చూపిస్తాను.
సో ఇవన్నీ కూడా 5000కి 3.
5000కి 3 అండి. ఇది కాంబో అండి, కాంబో ప్యాక్ 5000కి 3 అండి.
ఓకే. అవునవును. ఇది మళ్ళీ సపరేట్గా ఎవరు అడగద్దండి. యాక్చువల్ కొరియర్ అయితే లేదు, ఓన్లీ డైరెక్ట్ విజిట్ option ఉంది.
షాప్ visit చేయండి, ఐటమ్ చూసుకోండి, వెరైటీస్ అనేది ఉంది. కలంకారీ బార్డర్ చాలా బాగుంటుంది.
అసలు బాగుంది, హెవీగా వస్తుంది. ఈవెన్ బార్డర్ కూడా మీరు చూస్తే మంచిగా కళ్ళనైతే షేడ్ షైనింగ్ కూడా భలే వస్తుందండి.
ఇదిగోండి, ఇట్లా వెరైటీస్ చాలా ఉన్నాయి కలంకారీలోని అన్ని varieties, super super different fabrics.
okay.
ఇదిగోండి, ఇదిగోండి, ఇవన్నీ బార్డర్స్ కూడా మీకు చాలా డిఫరెంట్గా ఉంటుంది.
With heavy borders కూడా ఉంది.
చూసారు కదా, ఐటమ్ అనేది చూస్తూనే ఉన్నారు కదా. ఇంకో ఐటమ్ చూపిస్తానండి నెక్స్ట్ ఐటమ్.
ఓకే. ఓకే. సో ఇవి 5000కి 3.
3 అండి, కాంబో తీసుకోవాలి. సో చూస్తున్నారు కదా వెరైటీలు, ఇంకా ఐటమ్ ఉంది చూపిస్తాను.
Okay. Next one more collection అండి.
ఇంకా నెక్స్ట్ కలెక్షన్ అండి, చూడండి, కంచిపట్టు అండి, కంచిపట్టు ఐటమ్.
ఓకే.
ఇది వచ్చేసరికి శారీ ఇది అండి. బార్డర్ వచ్చేసరికి బిగ్ బార్డర్ వస్తుంది. అండ్ పళ్ళు, బ్లౌజ్ వచ్చేసరికి మీకు ఇలా వస్తుందండి.
సెల్ఫ్ బుటీస్ ఉంది. ఓకే.
బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది. దీనికి వర్క్ కూడా చేసుకుంటున్నారు ఇప్పుడు. సో శారీ మొత్తం కూడా మీకు ఇలా వస్తుంది.
ఓకే. ఫుల్ బుటీస్.
శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. చూసారు కదా, ఇవి వచ్చేసరికి 10,000కి 4 అండి, 10,000కి 4.
ఓకే.
సో ఇందులో వెరైటీస్ వచ్చేసరికి ఇది కంచి పట్టు. ఇదిగోండి, ఇవన్నీ వెరైటీస్ చూడండి.
సో ఇందులో మనకి చాలా డిఫరెంట్ డిజైన్స్ అయితే, సో చూడండి మంచిగా మనకి ఫుల్ మనకి చూసుకున్నట్లయితే meenakari concept and drop design, అట్లాగే మనకి ఆల్టర్నేట్ కలర్లోని చక్కగా మనకి సెల్ఫ్ డిజైన్ కాన్సెప్ట్ కూడా వస్తుంది. సో మంచి డార్క్ బ్లూ మీద గోల్డ్ అండ్ బార్డర్ చూసుకుంటే మనకి బాటిల్ గ్రీన్ కాన్సెప్ట్ బేస్లో గోల్డ్ అండ్ సిల్వర్ బుట్టి డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు బార్డర్ పార్ట్. వావ్, మంచి బేబీ పింక్ కాంబినేషన్ అండి. ఇది కూడా మనకి మీనాకరీ కాన్సెప్ట్ బార్డర్ అయితే హైలైట్ చేశారు. Next light blue with silver అనమాట. సో దీనికి వచ్చేసరికి కాంట్రాస్ట్ బార్డర్, దేనికి అదే హైలైట్ అయితే ఉందండి. సో ఇవన్నీ కూడా ఏంటంటే మనకి ఆఫర్ కలెక్షన్లో అయితే ఇస్తున్నారు మన ముద్రా సారీస్ వాళ్ళు. ఎప్పుడు వస్తున్న చక్కగా అంటే మీకు ఇటు క్రిస్మస్ అయినా లేదా న్యూ ఇయర్ పొంగల్ కలెక్షన్ అనుకోండి, వెడ్డింగ్స్ కూడా ఉన్నాయి, చాలా ముహూర్తాలు అయితే ఉన్నాయి. అంటే గృహప్రవేశాలకి కానీ పెళ్ళిళ్ళకి కానీ ఇట్లా దేనికైనా సరే ప్రతి ఇంట్లో కూడా మంత్ర సారీస్ వాళ్ళదే మన ముద్రా సారీస్ అన్నమాట. చక్కగా వీళ్ళ కలెక్షన్ కూడా ఉండాలి ఫంక్షన్లో, ప్రతి అకేషన్లో కూడా అనేటట్టుగా అయితే ఉంది. ఇది చూడండి చాలా డిఫరెంట్ అయితే ఉందన్నమాట. సో ఈ టైప్ ఆఫ్ డిజైన్స్ మనం ఎక్కడ చూడలేదు. చాలా చాలా న్యూ డిజైన్ కలెక్షన్స్ కూడా అయితే ఇస్తున్నారు. ఇవి ప్రైజెస్ ఎలా సార్ మనకి ఇవి?
ఇది 10,000కి 4 అండి, 10,000కి 4.
ఓకే. సో 10,000కి 4 చీరలు చూడండి.
ఇందులోనే సెల్ఫ్ కూడా వస్తుంది, ఇందులోనే సెల్ఫ్ ఇది.
ఓకే. సో చూసుకోండి ఫుల్ లైట్ అఫీషియల్గా భలే ఉంది.
ఇది కూడా ఇలా వస్తుంది.
ఓకే.
ఇది పళ్ళు అండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది.
ఓకే. శారీ మొత్తం ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. మనకి సెల్ఫ్ బుట్టి మొత్తం కాదు, అదిగో Self design.
సో ఇందులో కూడా వెరైటీస్ ఉన్నాయి.
Okay.
ఇవన్నీ ఇట్లా ఇందులో కలర్స్ ఇవన్నీ.
Same pattern, different colour chart. మనకు మొత్తం కూడా మంచి ఐస్ క్రీమ్ కలర్ చార్ట్లో అయితే వస్తుందండి. ఫ్రూట్ బేస్ కలర్స్లోని చాలా light and sweet colour chart అనమాట. భలే ఉన్నాయి. ఇవి కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ కలెక్షన్, టీనేజర్స్ చాలా బాగా ఇష్టపడి కడుతున్న కలర్ చార్ట్ అయితే ఉంది. ఈవెన్ ఏంటంటే ఇది కట్టుకున్న కలెక్షన్ అనేది మీకు చాలా క్లాసీ లుక్ ఉంటుంది. పట్టులోని ఇంత మంచి సారీస్ కలెక్షన్ అయితే ఇస్తున్నారు మన ముద్రా సారీస్ వాళ్ళు. సో మీకు 10,000కి 4 చీరలు అండి. చాలా బాగుంది ఆఫర్ అయితే చూసుకోవచ్చు. మనకి హెవీగా ఉన్నాయి, ఇట్లా సెల్ఫ్లో ఉన్నాయి, మంచి లైట్ కలర్ చార్ట్ వస్తుంది. అండ్ బిగ్ బార్డర్ కాన్సెప్ట్లో కూడా అని.
అంటే మీకు చెప్పేదండి, ఇప్పుడు వరకు మీకు ఎన్ని కూడా మీకు శాంపిల్స్ చూపిస్తున్నానండి.
ఓకే.
షాప్కి విజిట్ చేస్తే ఐటమ్ అనేది చాలా ఉందండి. ఇందులో ఇప్పుడు మీకు చూపించేది ఓన్లీ శాంపిల్స్ పీసెస్. మీకు ఇందులో మీరు వచ్చారనుకోండి షాప్లో, ఇందులోనే మీకు మళ్ళీ 16 కలర్స్, 20 కలర్స్ అలా వస్తూ ఉంటాయి.
ఓకే.
కలర్స్ అనేది మారుతూ ఉంటుంది, ఐటమ్ మారుతూ ఉంటుంది, డిజైన్స్ మారుతూ ఉంటాయి.
ఆహా! ఓకే.
సో షాప్కి విజిట్ చేయండి, ఐటమ్ చూడండి.
సో మనం ఏంటంటే జస్ట్
ఇవన్నీ కూడా మీకు శాంపిల్స్ వరకే చూపిస్తాం. ఇప్పుడు ఈ పట్టు చీరలు మీకు 1000 నుంచి చూపించాను కదా, మన దగ్గర 50,000 దాకా ఉంటుందండి. పట్టు చీరలు అనేది 50,000 దాకా ఉంటుంది.
ఓకే. చూడండి, ఈ కలర్లో కూడా ఒక్కటైతే ఓపెన్ చేస్తున్నాను, బాగుంది.
పర్పుల్ కలర్ ఇప్పుడు ట్రెండ్ అండి.
వావ్.
చాలా బాగుంటుంది. ఇది శారీ అండి, పళ్ళు అండ్ బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్లౌజ్ కూడా మిషన్ వర్క్ అన్నీ చేయించుకుంటున్నానండి, మగ్గం వర్క్, మిషన్ వర్క్ అట్లా.
అవును. సో చాలా ఫ్యాన్సీగా ఉందండి. Any 4 10,000.
10,000 అండి.
ఓకే. సో 10,000 అనమాట. మనకి కొరియర్ అయితే లేదండి, డైరెక్ట్ విజిట్ ఆప్షన్ మాత్రమే ఉంది. మీరు డైరెక్ట్ వచ్చినట్లయితే చూస్తున్నారు కదా కలెక్షన్, ఇక్కడ మనకి చాలా కలెక్షన్ అయితే ఉంటుందండి. 1, 2 చీరలు అయితే కాదు, వేల రకాల చీరలు వందల ధరల్లో తక్కువ ప్రైజెస్లో ఇటు సేల్ చేసుకునే వాళ్ళకి, పెట్టుబడికి లేదా ఫంక్షన్ వేర్ మీకు కావాలి అన్న A to Z collection అయితే మన ముద్రా సారీస్ వాళ్ళ దగ్గర అయితే ఉంది. సో ఈరోజు పట్టు సారీ కలెక్షన్ అంతా కూడా ఎలా ఉంది, నెక్స్ట్ టైం వీళ్ళ దగ్గర నుంచి ఇంకా మీకు ఏ టైప్ ఆఫ్ కలెక్షన్ కావాలి అనేది కూడా నాకు మీరు కామెంట్ సెక్షన్లో అయితే పింక్ చేయండి, మర్చిపోవద్దు. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.